ఇక్కడ ఒక ఇల్లు అమ్మడానికి సేల్లో ఉంది. ఇల్లు ఎక్స్టీరియర్ ఇది లుకింగ్ కానీ మస్తు ఉంటుంది. ఇప్పుడు లోపలికి వెళ్దాం చూడండి, ఒకసారి చూపిస్తా. ఇది ఓపెనింగ్ గేట్, ఇది లోపల ఎంట్రన్స్ మెయిన్ డోరు. పైన మీరు సీలింగ్ చూసుకోవచ్చు, మొత్తం న్యూ మోడల్ సీలింగ్, సైడ్స్కి టైల్స్. ఇది ఎంట్రన్స్, మీకు స్టెప్స్కి మొత్తం గ్రానైట్స్ అండ్ కలర్ కానీ మొత్తం న్యూ మోడల్ మొత్తం. ఇది ఎంట్రన్స్ సైడ్కి. ఇది వచ్చేసి వాషింగ్ ఏరియా. ఇక్కడ వాషింగ్ మిషన్ కానీ కింద మోటారు. ప్లస్ ఇది మెయిన్ ఎంట్రన్స్. పైన మీరు సీలింగ్ చూసుకోవచ్చు, మొత్తం కలర్ సెలెక్షన్ కానీ మొత్తం premium quality. Plus interior designing మొత్తం wooden work, arches plus P O P మీరు చూసుకోవచ్చు, ఒక రేంజ్లో ఉంటుంది ఎంట్రన్స్. ఇది హాల్ అనేది మొత్తం మోడ్రన్ హాల్. ప్లస్ కింద granite granite tiles and plus lighting, మొత్తం త్రీ బిహెచ్కే. ప్లస్ అది దేవుంది, దేవుని రూమ్ మీరు చూసుకోవచ్చు. ఇది కిచెన్. కిచెన్ అనేది ఫుల్ మోడ్రన్, ఫుల్ మోడ్రన్ మొత్తం వుడెన్ కానీ కబోర్డ్స్ కానీ అది చిమ్నీ కానీ అండ్ దేవుని రూము అండ్ గ్రానైట్స్ మొత్తం మీరు వుడెన్ చూసుకోవచ్చు. ఓపెన్ డోర్స్ వస్తాయి మొత్తం కబోర్డ్స్. ఆ ప్లస్ ఆ చిమ్నీ కూడా మీకు. ప్లస్ ఇది వాష్ బేసిన్. ఈ వాష్ బేసిన్ చాలా మోడర్న్ క్వాలిటీ. మీరు మెయిన్ ఇంటీరియర్ చెక్ చేసుకోవచ్చు. ఏ ఇంటికైనా సరే ఇంటీరియర్ ఎక్స్టీరియర్ మెయిన్, దాని తర్వాత ఏదైనా సరే. ప్లస్ పెయింటింగ్ కూడా main. East face, double bedroom and plus attach bathroom. Main ceiling అని అది కలర్స్ పైన ప్లే అవుతుంది కదా, పిఓపి ప్లస్ ఫ్యాన్స్. అండ్ ఇది one B H bedroom. Ceiling check చేసుకోవచ్చు. ప్లస్ వుడెన్ కానీ మొత్తం కబోర్డ్స్ అటాచ్, ఆ కలర్ ప్లస్ కలర్ సెలెక్షన్ మొత్తం ఫుల్ మోడ్రన్. ప్లస్ మొత్తం మోడ్రన్ వుడ్ వర్క్. మీరు క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు, మీకు వీడియోలో చాలా నీట్గా కనిపిస్తుంటుంది. ప్లస్ వాల్ పేపర్స్ కానీ డోర్స్ కానీ, వాష్రూమ్ అటాచ్ బాత్రూమ్ ఇది ఎంత మోడ్రన్ ఉందో మీరు చెక్ చేసుకోవచ్చు. మొత్తం ప్రీమియం క్వాలిటీ, మొత్తం ఫారెన్ సెటప్. పైన సీలింగ్ కానీ ఫ్యాన్స్. నేను ఒకే పదే పదే ఒకే పాయింట్ చెప్తా, ఏ ఇంటికైనా సరే చెక్ చేసుకో చెక్ చేయాల్సింది మెయిన్ అది ఈస్ట్ వెస్ట్ అవి చూస్తుంటారు మన హిందూస్ అయితే. ముస్లిమ్స్ అయితే అవేం పట్టింపులు ఏమి ఉండవు. ప్లస్ ఇంకోటి ఏంటంటే కలర్ సెలెక్షన్, ఎక్స్టీరియర్, ఇంటీరియర్, ఇంకా ఫ్యాన్స్, లైటింగ్ ఎట్లా ఉంది, ఫినిషింగ్ ఎట్లా ఉంది, అవే చెక్ చేసుకోవాలి.
మెయిన్ అది మీరు చెక్ చేసుకోవచ్చు ఎంత క్వాలిటీ ఉందో, కలర్ కానీ మొత్తం ప్రీమియం క్వాలిటీ. ప్లస్ లబ్బము డోర్స్ కానీ ఇది వుడ్ అని మీరు చెక్ చేసుకోవచ్చు, ప్రీమియం క్వాలిటీ. మీకు ఓపెన్ టాప్ డోర్స్ వస్తాయి మొత్తం. కబోర్డ్స్ చాలా క్వాలిటీవి, ప్లస్ కలర్ సెలెక్షన్ కానీ మీరు ఒకసారి వచ్చి చూస్తే మీకే అర్థమవుతుంది. ఎందుకంటే వీడియోలో ఎంత చూపించినా కూడా మొత్తం వేరే రకంగా వెళ్ళిపోతుంటుంది. ఈ టైల్స్ చెక్ చేసుకోవచ్చు. కట్ చేయి. And thanks for watching. మీకు ఒకవేళ ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ కా మీ కామెంట్ బిలోలో నెంబర్స్ ఉంటాయి, మీరు కాల్ చేయండి, మేము మీకు డీటెయిల్స్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ప్లస్ ఫ్లాట్స్ ఒకసారి వచ్చి విజిట్ అవుతా అంటే కూడా మేము మీకు చూపిస్తాము. And discount also available. Please contact us. Thanks for watching. Please do like, subscribe and share. ఇప్పుడు మనం పైకి వెళ్తున్నాము, మీరు చూసుకోవచ్చు టైల్స్ స్టెప్స్కి. ప్లస్ ఇక్కడ ఎక్స్టీరియర్ కూడా చాలా బాగుంది, గ్లాస్ కానీ చుట్టుపక్కల ఇల్లు కొంచెం అఫిషియల్ ఉంది. ప్లస్ వ్యూ కూడా బాగుంటుంది. న్యూ కొత్త కొత్త బిల్డింగ్స్ మొత్తం ఇక్కడ చుట్టుపక్కన. అండ్ ప్లస్ కలర్ కూడా బాగుంది, వెరీ సెలెక్షన్స్.